హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పేస్ నుంచి కానివ్వండి, విక్టరీ విత్ యాష్ నుంచి కానివ్వండి, ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ లేవు. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంటర్లింక్ నుంచి ఒక అప్డేట్ అనేది వచ్చిందండి. ఒక ప్రైజ్ మనీ లాంటిది, గిఫ్ట్ లాంటిది ఇవ్వబోతున్నారన్నమాట. అది ఎలా ఇస్తున్నారు ఏంటనేది డీప్గా మనం అయితే ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ వాళ్ళు దానికి పెట్టిన పేరు వచ్చేసి టాప్ ఏ మోడల్ సెలబ్రేషన్స్ అని చెప్పి, సెలబ్రేషన్ అని చెప్పి వాళ్ళైతే పెట్టడం జరిగిందన్నమాట. అసలు ఇదేంటి అనేది మనం డీప్గా తెలుసుకున్నట్టయితే ఇక్కడ ముందుగా మీరు దీని మీద క్లిక్ చేయగానే ఇలా సైన్ ఇన్ అని వస్తుందండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే మీ ఐడి నెంబర్ కనిపిస్తుంది. దాని మీద సైన్ ఇన్ అని కొడితే ఇలా వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఒక టైమర్ అనేది రన్ అవుతుంది. టైం వచ్చేసి జనవరి 29 నుంచి ఫిబ్రవరి 28 దాకా టైం అవుతుందన్నమాట. అంటే 1 మంత్ టైం ఉంది. ప్రజెంట్ మనకి 29 రోజులు టైం ఉందన్నమాట. ఓకే, అసలు ఇది దేని గురించి వీళ్ళు టాప్ 51 అంటున్నారంటే, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని యూజ్ చేసి ఫేస్ స్కానర్ ద్వారా మనకి కేవైసీ చేస్తుంది కదా ఈ system. Okay, artificial intelligence use చేసి ఫేస్ స్కానర్స్ ద్వారా మనకైతే వెరిఫికేషన్ ప్రొసీజర్ చేసే ఇలాంటి సైట్లు చాలా ఉన్నాయన్నమాట. అంటే ఇలాంటి డొమైన్స్, ఇలాంటి అప్లికేషన్లు చాలా ఉన్నాయి. అందులో ఇది టాప్ 51లోకి వచ్చిందంటే ఇది నార్మల్ విషయం కాదు. ఓకే, అంటే ప్రపంచంలో 51వ మాట టాప్లో. ఓకే, గతంలో ఇది 113 ర్యాంకులో ఉండేది ఇంటర్లింక్ ఫేస్ స్కానర్ యొక్క ఏదైతే ఉందో యాక్యురేటీ అనేది. ఇప్పుడు ఆ యాక్యురసీ అనేది ఇంకా పెరిగి టాప్ 51కి వచ్చిందన్నమాట. దీన్ని వీళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటూ చాలామందికి అయితే మంచి మంచి గిఫ్ట్ ఇస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, celebrate top 50 best AI model in world wide. ప్రపంచంలోనే ప్రపంచవ్యాప్తం మొత్తం మీద 51. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఏ రేంజ్కి వెళ్తుందో. అలాగే ఇప్పటికీ దీంట్లో 6 మిలియన్ యూజర్లు కూడా దగ్గరలో ఉన్నారన్నమాట. అంటే 60 లక్షల మంది యూజర్లు కూడా దగ్గరలో ఉన్నారు. ఓకే, దీనికి వీళ్ళు ఏమి మనకు ఆఫర్ చేస్తున్నారంటే ప్రజెంట్ దీన్ని సెలబ్రేషన్ చేసుకోవడానికి టాప్ 100 లీడర్షిప్ అనేది లీడర్ బోర్డులో దాదాపు 22.400 USD డాలర్లు అనేది, అంటే $22,400 ఆఫర్ చేస్తున్నారు అనమాట. అది ఏ రకంగా అంటే మనకు కొన్ని గిఫ్ట్ రూపంలోనూ లేదంటే అమౌంట్ రూపంలోనూ ఇస్తారు. మొత్తం నేను క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి చూసారా. ఇక్కడ పోల్ అని ఉంది, ఇక్కడ లీడర్ బోర్డు అని ఉంది చూసారు కదా. కొంచెం కిందకు వస్తే ఫస్ట్ ఎవరైతే టాప్ 1లో వస్తారో వారికి దుబాయ్ ట్రిప్ ఉంటుందండి. ఒకవేళ మాకు దుబాయ్ ట్రిప్ వద్దంటే $10,000 ప్రైజ్ మనీ అనేది ఇస్తారన్నమాట. ఓకే, దాని తర్వాత సెకండ్ వాళ్ళకి వచ్చేసి యాపిల్ ఫోన్ ఇస్తారు, అలాగే ఎయిర్పోర్ట్స్ ఇస్తారు, దాంతోపాటు $3,000 క్యాష్ ఇస్తారు. ఇవి నాకు వద్దు అనుకుంటే $4,500 క్యాష్ ఇస్తారు అన్నమాట, డాలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఓకే, టాప్ 3 వ్యక్తికి వచ్చేసి జెట్ ఫోల్డ్ ఇస్తారు, వాచ్ ఇస్తారు, sorry Z flip, watch, fold కానీ ఫ్లిప్ కానీ ఏదైనా ఇస్తారు, లేదంటే వాచ్ దాంతోపాటు బడ్స్ ఇస్తారు. ఏమి నాకు వద్దు అనుకుంటే $2,000 క్యాష్ ఇస్తారు అన్నమాట. అలాగే టాప్ 4 నుంచి టాప్ 10 వాళ్ళకేమో ప్రతి ఒక్కరికి కూడా $200 దాకా ఇస్తారు టాప్ 4 నుంచి 10 ఎవరైతే ఉంటారో వాళ్ళకి. అలాగే టాప్ 11 నుంచి టాప్ 30లో ఉన్న వాళ్ళకి కూడా సేమ్ ఇదే విధంగా $100 క్యాష్ ఇస్తారు అన్నమాట, డాలర్స్ అన్నమాట. ఓకే, లాస్ట్లో టాప్ 31 నుంచి టాప్ 60లో ఉన్న వాళ్ళకి $50 క్యాష్ ఇస్తారు. ఓకే, ఇక్కడ లీడర్ బోర్డులో మీ పేర్లు కానీ ఏమైనా ఉంటే చూసుకోండి. ఇక్కడ చూసారు కదా, మహేష్ బ్రదర్ ఆల్రెడీ టాప్ 5కి వచ్చారన్నమాట. టాప్ 5 అంటే ఆయనకు వచ్చేసి దాదాపు $200 క్యాష్ ప్రైజ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా టాప్ 2కి కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, చూద్దాం ఆయన కూడా రావాలని త్వరగా. ఓకే, ఈ రకంగానే మీరు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇన్వైట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు చెప్తున్న రూల్స్ ఏంటంటే ఎక్కువ మందిని మీరు ఇన్వైట్ చేసుకుంటే ఎక్కువ పాయింట్స్ వస్తాయి. ఓకే, ఇక్కడ మీకు కింద స్క్రోల్ చేస్తే డీటెయిల్గా వాళ్ళు రాశారు. ఎక్కువ మందికి మీరు డైరెక్ట్గా రిఫర్ చేసుకుంటే 100 పాయింట్స్ వస్తాయి. లేదా మీ ఇండైరెక్ట్ ఎవరైనా సరే జాయిన్ చేసినా సరే వాళ్ళకి 50 పాయింట్స్ వస్తాయి అన్నమాట. ఓకే, ఇక్కడ పాయింట్స్ మీకు చూశారు కదా, 7000 8000 పాయింట్స్ అన్నీ కూడా ఈ రకంగా రిఫర్ చేసుకోవడం వల్ల వచ్చింది. ఇక్కడ మనకి రెండు బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మనం రిఫర్ చేసుకోవడం వల్ల మనకి యూజర్లు పెరుగుతున్నారు, దాంతోపాటు ఎలాగో మనకి ఇంటర్లింక్ కాయిన్స్ పెరుగుతాయి. రెండోది వచ్చేసి ఇందులో కూడా పాయింట్లు పెరిగితే ఏమైనా అవకాశం ఉండి టాప్ 60లో ఏమైనా ఉంటే ఒక $100 వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ దీని మీద ఇన్వైట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఇప్పటికి ఎంతమందిని ఇన్వైట్ చేశారు ఏంటి అనేది మొత్తం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, దాన్ని బట్టి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నా రెఫరల్ కోడ్ ఉంది. ఇక్కడ ఎవరైనా సరే రెఫరల్ కోడ్ లేకపోతే ఇక్కడ సబ్మిట్ రెఫరల్ కోడ్ దగ్గర ఒకవేళ మీకు ఇక్కడ 0.5 HSP అని లేకపోతే మీరు ఎవరిని రిఫర్ ద్వారా జాయిన్ అవ్వలేదని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ నేను డిస్ప్లే మీద రెఫరల్ కోడ్ ఇస్తున్నాను కదా, ఈ రెఫరల్ కోడ్ ఇచ్చేయండి 485724957333. ఇది ఇచ్చేసుకుంటే ఖచ్చితంగా మీకు 0.5 HSP power పెరుగుద్ది అన్నమాట. దాంతోపాటు కింద మీకు బ్లూ కలర్లో ఒక బటన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత 1000 కాయిన్స్ వస్తాయి. ఓకే, అలాగే మీకు 20 కాయిన్స్ వచ్చాయి కదా, 30 కాయిన్స్ వస్తాయి. ఎవరైతే సొంతంగా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు నేను చెప్పిన విధంగా నా రెఫరల్ కోడ్ ఇచ్చేయండి, దాన్ని బట్టి మీకు బెనిఫిట్ ఉంటుంది. ఓకే, దాని తర్వాత కొంచెం పైకి వద్దాం మనం. కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇది లీడర్ బోర్డు అన్నమాట. లీడర్ బోర్డులు ఇచ్చిన ఆఫర్లు ఇవన్నీ. లీడర్ బోర్డు కాకుండా పోల్ అని ఒక ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేసిన తర్వాత కొంచెం కిందకి వెళ్తే ఇక్కడ కూడా మనకి కొన్ని రివార్డ్స్ అనేవి లాక్లో ఉన్నాయి. ఓకే, అన్లాక్ అవ్వాలంటే ఇన్ని టికెట్స్ అనేవి రావాలి అని చెప్తున్నారు. అలాగే కొంతమందికి ఇంటర్లింక్ వీసా కార్డులు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు అన్నమాట. ఓకే, ఇక్కడ పాయింట్స్ కూడా పైన రాశారు కదా, పోల్లో 200 నుంచి 1500 పాయింట్స్ వచ్చిన వాళ్ళకి ఈ రకమైన టోకెన్స్ అయిన ఇస్తారంట. దాన్ని బట్టి మనకి ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అన్లాక్ అవుతాయి. ఓకే, మనం కొంచెం కింద స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఎంటర్ your invites code అని చెప్పి రాస్తుంది. ఓకే, ఇక్కడ మనకి నా కోడ్ అనేది మీరు ఇచ్చేయండి. ఇక్కడ మీరు నా కోడ్ అనేది ఇవ్వండి, లేదా మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళదైనా ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు మీకు అందుబాటులో లేకపోయినా సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినా నా కోడ్ ఇచ్చేయండి. ఓకే, 485724 957333. ఓకే, ఈ రకంగా ఇచ్చి సబ్మిట్ కొట్టేస్తే మీకు అయిపోద్ది అన్నమాట. ఇక్కడ కొన్నిసార్లు ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే సబ్మిట్ కొట్టినప్పుడు ఈ రకంగా వస్తుంది, you have already entered a referral code. Already ఈ రెఫరల్ కోడ్తో నేను ఈ యొక్క ఇంటర్లింక్ని ఇచ్చేసుకున్నాను కాబట్టి నేను చేసుకున్నాను అంటది. ఇలాగే మీకు ఇలా కాకుండా మీకు పాయింట్స్ వస్తాయి, ఎందుకంటే నాది కొత్త రెఫరల్ కోడ్ కాబట్టి మీకు ఖచ్చితంగా పాయింట్స్ వస్తాయి. కాబట్టి మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళది వాడేదానికన్నా నాది వాడితే కొంచెం పాయింట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అది మీ ఇంట్రెస్ట్ అండి. నేను ఎప్పుడు కూడా వాళ్ళది చేసుకోవద్దు నాది చేసుకోమని చెప్పకూడదు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళదే ట్రై చేయండి. లేదు అనుకుంటే నాది ఇవ్వండి, ప్రాబ్లం లేదు. ఓకే, 485724957333 నెంబర్ కూడా మీకు కింద డిస్ప్లే మీద వేస్తున్నాను, చూసి ఇక్కడ ఇచ్చుకున్న తర్వాత సబ్మిట్ కొట్టేస్తే ఇలా వస్తుందన్నమాట. అంటే మీకైతే పాయింట్స్ వస్తాయి కొత్త రెఫరల్ కూడా కాబట్టి. దాని తర్వాత బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ మనకి పాయింట్స్ అనేది అలా యాడ్ చేస్తారు మనకి. ఇక్కడ క్యాల్కులేషన్ అని చెప్పి ఉంది కదా, ఇక్కడ పాయింట్స్ అనేవి యాడ్ చేస్తారన్నమాట. యాడ్ చేసిన తర్వాత మనకి ఇందాకలాగా ఇక్కడ కనిపిస్తాయి అన్ని పాయింట్స్. ఓకే, ఇక్కడ పాయింట్స్లో కనిపిస్తాయి. కానీ చూసారు కదా చాలామంది అయితే ఉన్నారండి దీంట్లో, రన్నింగ్ రేజ్లో చాలామంది ఉన్నారు. వాళ్ళు దాటుకుని వెళ్ళడం కష్టమే. మ్యాక్సిమం అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి, ఏదో మనకే వచ్చేస్తుందని కాదు, ఒకవేళ వస్తే హ్యాపీ అంతే కదా. ఎందుకంటే ఏదైనా ఆప్షన్ వచ్చినప్పుడు చెప్పడం నా బాధ్యత, నేను కూడా ప్లాన్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా కుదిరినంత వరకు ప్లాన్ చేయండి. పోయేదే ఉంది, మహా అయితే ఒక 2-3 నిమిషాలు టైం ఎక్స్ట్రా అవుతుంది, అంతకుమించి ఏమీ కాదు. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే దానికి సంబంధించిన వీడియో అనేది ఈ వీడియో అయిపోయిన తర్వాత డిస్ప్లే మీద, అంటే వీడియో అయ్యేటప్పుడు పైన 2 ఫోటోలు వస్తాయి, దాంట్లో ఒక ఫోటో మీద క్లిక్ చేస్తే మీకు ఇంటర్లింక్ సంబంధించి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం వస్తుంది. చేసుకోండి, ఫ్రీయే, ఎటువంటి పైసా కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే చాలామంది అడుగుతుంది ఏంటంటే ఎప్పటికల్లా ఇది లాంచ్ అవుతుందండి ఏంటి అని అడుగుతున్నారు. ప్రజెంట్ ఇది డైరెక్ట్గా పబ్లిక్ లాంచ్ అవ్వదండి. ఫస్ట్ మనకి ప్రైవేట్ లాంచ్ ఇస్తారు. ప్రైవేట్ లాంచ్ అంటే ఇక్కడ వెరిఫైడ్ ఐడియాలజీ అని మనకు వస్తాయి అన్నమాట కాయిన్స్. ఓకే, ఇక్కడ వెరిఫైడ్ ఐడియాలజీ అని చెప్పి మనకు కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఎంత కాయిన్స్ ఉంటాయి అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ 534 కాయిన్స్ ఉన్నాయి ఎగ్జాంపుల్కి అనుకుందాం. ఈ 534 కాయిన్స్ కూడా నాకు వెరిఫై అవ్వవు. దీంట్లో మహా అయితే 30యో 40యో 50యో 100 అంటే నాకు హెచ్ఈసి స్కోర్ బట్టి, అంటే నేను 6 మైనింగ్లు ప్రతిరోజు చేస్తున్నానా లేదా, అలాగే నేను గ్రూప్ మైనింగ్లు కూడా చేస్తున్నానా లేదా అనే దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఓకే, గ్రూప్ మైనింగ్లు ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్పాను కదా. ఇక్కడ లాస్ట్లో దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి గ్రూప్ పేరు మాట, ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే వచ్చేది గ్రూప్ పేరు. గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ప్లస్ సింబల్ వస్తుంది, యాడ్ మెంబర్ అనేది ప్లస్ సింబల్ వస్తుంది. ఇక్కడ మాత్రం మీరు ఎవరినైతే జాయిన్ చేయాలనుకున్నారో వాళ్ళు మీ టీం అయ్యాలైనా టీం కాకపోయినా బయట వాళ్ళైనా ఎవరినైనా జాయిన్ చేసుకోవచ్చండి. మీ టీం వాళ్ళనే జాయిన్ చేసుకున్న రూల్ లేదు. ఇదంతా కొట్టిన తర్వాత ఓకే కొడితే మీకు ఈ రకంగా ఒకటి తయారవుతుంది అన్నమాట. ఓకే, ఎవరినైతే మీరు జాయిన్ చేయాలనుకున్నారో వాళ్ళ ఐడి నెంబర్ కొట్టాలి. ఓకే, అంటే ఇంత నేను చెప్పాను కదా, నా రెఫరల్ ఐడి ఏదైతే చెప్పానో ఆ విధంగానే మీరు కొట్టాల్సి ఉంటుంది అనమాట. ఇందాక నేను ఏం చెప్పా, 4857 అని చెప్పి క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇన్వైట్ కోడ్ కాదు, ఇక్కడ ఇన్వైట్ లింక్ ఉంది చూసారు లాస్ట్ది, దీని మీద క్లిక్ చేస్తే ఇలా కాపీ అవుతుందన్నమాట. అయిపోయిన తర్వాత దాన్ని మీరు నార్మల్గా ఎవరికి కావాలంటే ఇలా ఎలాగైనా షేర్ చేయొచ్చు, అలాగైనా షేర్ చేసిన తర్వాత వాళ్ళు దాని మీద క్లిక్ చేసి యాక్సెప్ట్ చేస్తే మీకు గ్రూప్లోకి వస్తారు. ఇలా ఐదుగురు అయిన తర్వాత ఐదుగురు కూడా పర్ఫెక్ట్గా మైనింగ్ చేస్తే 180 కాయిన్స్ ఎక్స్ట్రా వస్తాయి మీకు. ఓకేనండి, ఒక 180 కాయిన్స్ కూడా ఎక్స్ట్రా వస్తాయి. ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. ఓకేనండి, ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇదే. ఇంకెవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే నేను చెప్పిన విధంగా లాస్ట్లో వీడియో వస్తుంది చూడండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో కూడా యూట్యూబ్ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఓకే, వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.